ఏపీలో శాంతి భద్రతలపై చంద్రబాబు శ్వేతపత్రం విడుదల చేశారు. ఓవైపు ప్రెజెంటేషన్ ఇస్తూనే మరోవైపు ఆసక్తికర ప్రయత్నం చేశారు. గత ప్రభుత్వంలో విపక్షంపై అక్రమ కేసులు పెట్టారన్నారు చంద్రబాబు. దాన్ని కళ్లకు కట్టేందుకు కేసులున్న వాళ్లను లేని వాళ్లను నిల్చోమన్నారు బాబు. ఆ తరువాత కేసులు లేని వాళ్లు నిల్చోవాలని సూచించారు. రెండు వర్గాల సంఖ్యలను చూపించి అక్రమ కేసులంటూ చెప్పారు బాబు.
అంటే కేసులు పెట్టిన వాళ్ళందరూ ఒకసారి లేండి.
నా నా మీద ఏడు ఏడున్నాయి సార్.
చూసారా అధ్యక్ష?
నా మీద ఏడున్నాయి సార్.
ఏడు కేసులు ఉన్నాయి.
అవును సార్.
అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరి పైన కేసులు పెట్టారు. అంటే ఇంకెప్పటికీ బయట రాకూడదు అనుకున్నారు, కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు అధ్యక్ష అందరినీ. మెజారిటీ మీరు చూశారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఆనాటి పాలనలో మనందరూ బాధితులే అసెంబ్లీ నుండి అందరూ. Thank you. కేసులు లేని వాళ్ళు పుణ్యాత్ములు, వాళ్ళకు బోనస్ అది. ఎవరున్నారు పైకి లేవని ఒకసారి చూపించడానికి. కేసులు లేని వాళ్ళు అదృష్టవంతుల వాళ్ళు. చూసారా దేశ, కేసులు లేని వాళ్ళు వీళ్ళు మాత్రం మెజారిటీ బాధితులు. Okay, thank you.
ఏపీలో శాంతి భద్రతలపై శ్వేతపత్రం విడుదల చేసిన సీఎం చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వ హయాంలో టీడీపీ నేతలపై పెట్టిన కేసులను అసెంబ్లీ సాక్షిగా వివరించారు. ఒక్కొక్కరిపై పదుల సంఖ్యలో కేసులున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా కేసులున్న ప్రజాప్రతినిధులు లేచి నిలబడాలని చంద్రబాబు కోరారు. దీంతో మెజారిటీ సంఖ్యలో సభ్యులు I mean మంత్రులు, ఎమ్మెల్యేలు లేచి నిలబడ్డారు. అనంతరం కేసులు లేని వాళ్లు కూడా లేచి నిలబడాలని చంద్రబాబు కోరారు. అతి తక్కువ సంఖ్యలో సభ్యులు నిల్చోవటంతో సభలో నవ్వులు విరిశాయి.
ఉన్నాయి కేసులు పెట్టిన వాళ్ళందరూ ఒకసారి లేండి.
నా నా మీద ఏడు ఏడున్నాయి సార్.
చూసారా దేశ,
నా మీద ఏడున్నాయి సార్.
ఏడు కేసులు ఉన్నాయి.
అవును సార్.
అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరి పైన కేసులు పెట్టారు. అంటే ఇంకెప్పటికీ బయట రాకూడదు అనుకున్నారు, కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు అధ్యక్ష అందరినీ. మెజారిటీ మీరు చూశారు. ఆనాటి పాలనలో మనందరూ బాధితులే అసెంబ్లీ నుండి అందరూ. Thank you. కేసులు లేని వాళ్ళు పుణ్యాత్ములు, వాళ్ళకు బోనస్ అది. ఎవరున్నారు పైకి లేవని ఒకసారి చూపించడానికి. కేసులు లేని వాళ్ళు అదృష్టవంతుల వాళ్ళు. చూసారా దేశ, కేసులు లేని వాళ్ళు వీళ్ళు మాత్రం మెజారిటీ బాధితులు. Okay, thank you.